ఇప్పుడు మీ రైతుల పరిస్థితి ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చెప్పు.
ఏ రైతుల పరిస్థితి వెనుకబడ్డట్టే ఉంది ఇప్పుడైతే.
ఎందుకట్లా?
ఏది వాళ్ళు రుణమాఫీ చేస్తా, రుణమాఫీ చేయలేదు,
ఎంత రుణమాఫీ కాలేదా?
కాలే.
2 లక్షలు లోపు ఉన్న వాళ్ళకి అయితే అన్నాడు.
కొంతమందికి చేసిండు, కొంతమందికి నాకు 2 లక్షలు ఉంది.
కొంతమందికి. నీకు ఎంత ఉంది ఇప్పుడు రుణమాఫీ? 2 లక్షలే. రైతు భరోసా ఎట్లా?
రైతు భరోసా అంటే అది ఇస్తా ఇస్తా అంటుండే, ఏది ఈసారి ఇంకా రాలేగా మరి, రాలే రాలే.
రైతు భరోసా ఇంకా రాలే. మరి ఇప్పుడు అది రైతు భరోసా అనేది మీకు రాకపోతే ఇబ్బంది కావట్లేదని?
అది కాదా మరి అవుతుంది.
ఆ?
ఇప్పుడేమో ఇదివరకు రైతు బంద్ చేస్తే పత్తిత్తులో కూల్లో బిల్లు ఎలా తీసుకునేది, ఇప్పుడు వేస్తలేడు కాబట్టి అప్పు చేయాలి మరి,
ఆ. ఇప్పుడు మళ్ళా మళ్ళా అప్పు చేయాలా?
చేయకపోతే మరి ఇప్పుడు వర్షం పడే ఆయన ఏ పాయ అప్పు చేయకపోతే
ఉమ్. ఆ. ఎట్లా అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీ చేతులలో డబ్బులు ఏమైనా ఉండేదా? ఆ.
రైతు బంధు కంటిన్యూ చేసేది, వీళ్ళు వేస్తలేరు మరి.
ఆ. ఉమ్.
నేను కాంగ్రెస్ ఏను కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ నేను
నువ్వు కాంగ్రెసేనా? మరి కాంగ్రెస్ అని నువ్వే ఎట్లేదంటే ఎట్లనే?
అలా ఉన్నమాట చెప్పాలా మరి. ఇక రాజగోపాల్ రెడ్డి అయితే ఆయన మంచోడే కావచ్చు కానీ మరి పైసలు రాని వచ్చాయని చెప్తే నాకు ఎట్లా వెళ్తుంది మరి ఇక్కడ?
ఆ. రాజగోపాల్ రెడ్డి మీ ఎమ్మెల్యే.
అవునా,
మరి ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదంట, అటగిట పని చేస్తున్నాడు.
ఆయనకు షోకు మంత్రి పదవి షోకు అయింది. ఇప్పుడు రైతులు ఎక్కడన్నా పోని ఇక్కడ నీళ్లు లేక మేము చేస్తుంటే ఆయన మంత్రి పదవి కావాలి.
ఆ.
మంత్రి పదవి అయితే సర్రా తెచ్చి నీళ్ళు తెస్తుండొచ్చు మరి ఆయన.
ఆ.
అంత అంతే ఉంది,
ఇప్పుడు మంత్రి పదవి రాకపోతే ఇట్లా అలిగిండా? అంతే అంతేనా?
అలిగినట్టే కొడుతుందిగా, మా పరిస్థితి అట్టే ఉంది.
ఉమ్. ఉమ్.
ఇక బస్సులు అంటే మేము పోతున్నాం, పోతోళ్ళు పోతురా, పోయేటోళ్ళకి వాళ్ళకి మేలు జరగవచ్చు.
ఉమ్. అంతేనా?
ఆ లేడీస్ పోతోళ్ళకి వాళ్ళకు ఇది అయింది.
మరి మీ ప్రభుత్వం తెచ్చింది నువ్వే వేస్ట్ అంటే ఎట్లనే?
కానీ మేము పోతలేం బస్సులా.
ఆ.
ఇప్పుడు నేను రైతును, నేను కాంగ్రెస్ పార్టీను, నాకు రైతు బంధు ఇవ్వాలి, నాకు రుణమాఫీ చేయాలి, అప్పుడు నాకు మేలు జరిగినట్టుగా.
ఆ. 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 ఆ.
ఈ రైతు భరోసా మాత్రం ఖచ్చితంగా చేయాలి రైతులకు.
ఆ.
ఇప్పుడు మేము పంట వేసుకోవాలి, ఇప్పుడు నీ కాడికి రావాలి, ఏ పదే అప్పు
ఉమ్. నేను ఎటు వచ్చి రైతు భరోసా కాడికే వస్తాను నువ్వు.
ఆ రైతు భరోసా కావాలి మరి.
ఆ? అది అంత బాగా రైతు బంధు ఇది కాదు, ఇది కూడా ఒకటి తీసేసిందే.
అట్టలేను.
రైతులకు ఏమైనా ప్రమాదం అయితే ఆ అది పోయింది.
జీవిత బీమా అది కూడా పోయింది.
ఎట్లా అది పద్ధతి అనేది తీసేయడం?
అదంటే నేను చెప్తున్నాను, ఇక సచ్చినోడికి వస్తాయి దాని పాడన సావనోళ్ళకి అది ఎవరు రావు, సచ్చినోళ్ళకి వస్తాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఎవడో ఏనాడు 6 నెలలకు 3 నెలలకు దానికి కూడా ఇవ్వాలిగా మరి,
ఇక అంటే మంచిదే కదా ఇస్తే, మరి గట్లాంటివి తీసేస్తే ఎట్లనే?
కాదా మరి? ఇప్పుడు 5 లక్షలు వచ్చినాయి మా ఊళ్ళో, ఒకరికో ఇద్దరు మా ఊళ్ళో వచ్చినాయి
ఉమ్. అంటే కొంచెం ఆసరే కదా, ఆసరే కదా.
వచ్చి కాదా మరి?
ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు నేను చచ్చిపోయినా అనుకో, నా భార్యకు పిల్లలకు ఆసరా అవుతుంది ఇంత, అది అది లేకుండా చేసి
ఆ. ఈ పింఛని తాతలకు 4000 వస్తానా?
4000 లేదు, 2000 ఇస్తున్నట్టుండే.
అంతేనా?
మాకైతే లేదు పింఛను.
మరి నువ్వు ప్రచారంలో 4000 ఇస్తానని చెప్పలే మీ కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు?
ఎప్పుడు ఆ కాగితాలు పట్టుకొని.
ప్రచారంలో 4000 ఇస్తానా?